Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సి సర్వే ప్రకారంగా మన యొక్క మాస్టర్ టీవీ నిర్వహించినటువంటి ఆన్లైన్ సర్వేలో మరి చాలా మంది అయితే దాదాపుగా 1500 మంది మరి ఇందులో పాల్గొనడం జరిగింది. మరి ఇందులో మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించి మీ మార్కులను మరి తెలియజేసినందుకు మరి ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క మాస్టర్ టీవీ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ వీడియోలో ఎస్జిటి కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది 33 జిల్లాలకు సంబంధించి 33 జిల్లాల వారీగా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఎందుకంటే ఈ కట్ ఆఫ్ వీడియో చేయడానికి దాదాపుగా మనము 3 నుంచి 4 గంటల సమయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ సర్వే అంతా కూడా అనలైజ్ చేసుకోవడానికి, సో ఏ జిల్లాలో మనకి ఎంత కట్ ఆఫ్ అవుతుంది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, అలాగే మరి మిగిలిన అంశాలన్నీ కూడా పరిగణలో తీసుకొని చేస్తున్నటువంటి video very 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 useful video అండి. మీకు అందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది వీడియో. చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఇక చూసినట్లయితే ఫస్ట్ మనకు ఈ సర్వే ద్వారా మనకు వచ్చినటువంటి మార్కులను ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా మంది మిత్రులు మరి సర్వేలో పాల్గొన్నారు. ఇందులో మీ యొక్క మార్కులన్నీ కూడా ఇక్కడ మీరు చూసే ప్రయత్నం చేయొచ్చు. సో ఇక్కడ మీ యొక్క name, gender, district name and category, your marks, TET plus DSC రెండు మార్కులు కలిపి తీసుకుంటున్నామండి. ఇక్కడ మీ సబ్జెక్టు ఎస్జిటి. సో ఇక్కడ ఈ అన్ని మార్కులు ఇవన్నీ కూడా చూసిన తర్వాత సో మనము ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది జిల్లాల వారీగా ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. మిత్రులందరూ వీడియోని ఎండ్ వరకు చూస్తే కనుక దీని యొక్క పీడిఎఫ్ ఎక్కడి నుంచి తీసుకోలేదు అనే విషయం కూడా చెప్తాను నేను. అలాగే చూసినట్లయితే ఈసారి ఎస్జిటిలో నేను అనుకున్నాను స్టేట్ లెవెల్లో ఖచ్చితంగా 86, 87 మార్కుల వరకు హైయెస్ట్ స్కోరు ఉండబోతుంది, ఉండొచ్చు అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ అంటే మన సర్వే ప్రకారంగా హైయెస్ట్ స్కోర్ వచ్చేసి ఎస్జిటిలో 91 మార్కులు సాధించడం జరిగింది. 91 మార్కులు అంటే నేనైతే ఫస్ట్ షాక్ అయినా, ఫస్ట్ నమ్మలేదు. సో నేను వాళ్ళ మేడం ఎవరైతే ఉన్నారో సౌజన్య మేడం టీచర్ గా పనిచేస్తుంది, ఏపీ నాన్ లోకల్ అనమాట. తను ఆ పిడుగురాళ్ళ మా ప్రాంతంలో మరి ప్రైవేటు స్కూల్లో మరి టీచర్ గా పనిచేస్తుంది ఎన్నో సంవత్సరాల నుంచి. అయితే మేడం మంచి మార్కులు సాధించినప్పటికీ కూడా మేడంకి జాబ్ రాదు. అదేంటి సార్ అంటే గనక ఇక్కడ ఏం మిస్టేక్ చేసిందంటే మేడము, సో మనకు డిఎస్సిలో చూడండి 80 మార్కులకు గాను 78 మార్కులు సాధించడం జరిగింది మేడం. సో బైకి బై చేసిందని చెప్పొచ్చు. అంటే కేవలం 2 మార్కులు మాత్రమే మిస్ అయినాయి, 78 మార్కులు సాధించడం జరిగింది. టెట్టులో తనకి 13 మార్కులు ఉన్నాయి. మన telangana tet కాదండి, ఏపీ టెట్ క్వాలిఫై అయింది మేడము. సో మరి ఏపీ టెట్ కన్సిడర్ చేస్తుండొచ్చు అన్నట్టుగా తెలిసి మరి ఈ యొక్క డిఎస్సికి అప్లై చేసి రాయడం జరిగింది. మొత్తానికి 91 మార్కులు సాధించడం జరిగింది. నాకు తెలిసి నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా తెలుగు రాష్ట్రాలలో ఏపీ మరియు telangana లో మరి 91 మార్కులు సాధించినటువంటి ఘనత మేడంకే చెందుతుంది. కానీ జాబ్ మాత్రం రాదు. ఇక మన యొక్క స్టేట్ ప్రకారంగా మరి ఫస్ట్ ర్యాంక్ చూసుకుంటే కనుక రాకేష్ సార్, బీసీబీ క్యాండిడేట్ కామారెడ్డి, నేను ఆల్రెడీ మాట్లాడాను. సో 83.06 మార్క్స్ అండి. So congratulation sir. So sir కన్నా ముందు ఇంకో ఇద్దరు క్యాండిడేట్స్ ఉన్నారు, 84, 85, 86 కూడా ఇద్దరు ఉన్నారంట. సో సారీ నాకు చెప్పాడు. సో ఏది అయినా కానీ సో మరి మార్కులు అయితే మరి 80లో అయితే దాదాపుగా మన దగ్గర చూసినట్లయితే నలుగురు వచ్చారు. ఇక 70లో చాలా మంది ఉన్నారు. మీరు ఇక్కడ చూసే ప్రయత్నం చేయొచ్చు. సో ఏ జిల్లాల వారీగా నేను ఇది ఫిల్టర్ చేసి ఈ దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో అయితే ఇస్తాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసుకునే ప్రయత్నం అయితే చెయ్యవచ్చు. ఓకేనా? అప్పుడు మీకు తెలుస్తుంది మీ జిల్లాలో టాప్ స్కోర్ ఎంత, మీ యొక్క కేటగిరీ వైజ్ గా మీకన్నా ముందు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది మీరు ఇక్కడ క్లియర్ గా తెలుసుకోవచ్చు. దాదాపుగా ఇది 20 పేజీల పీడిఎఫ్ అయితే ఉన్నదన్నమాట. రైట్, సారీ 33 జిల్లాలకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉండబోతుంది ఇప్పుడు మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక చూసినట్లయితే మన యొక్క మాస్టర్ టీవీ తరఫు నుంచి, మన యొక్క యూట్యూబ్ ఛానల్ తరఫు నుంచి మరి DSC SGT యొక్క సేఫ్ మార్క్స్ అండి. సో మనం ఆన్లైన్ సర్వే మరి కండక్ట్ చేసిన సర్వే ఆధారంగా బేస్ చేసుకొని వచ్చినటువంటి మార్కులు చాలా మంది కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారు. అట్లాంటి వాటిని కూడా నేను ఎక్సెల్లో ఎంటర్ చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఈ యొక్క సేఫ్ మార్క్స్ ఏంటంటే ఈ మార్కులు మీరు సాధించినట్లయితే మరి ఈ మార్కులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు నేను సేఫ్ కట్ ఆఫ్ మార్క్ అనేది చెప్పబోతున్నాను. ఆ జిల్లాల వారీగా మీరు ఈ మార్కులు సాధించినట్లయితే 1:3 ఏదైతే మనకు మెరిట్ జాబితా ఉండబోతుందో, ఒక పోస్టుకు ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి వెళతారో ఆ జాబితాలో మీరు ఉండేటటువంటి ఛాన్స్ అయితే 100కి 100% ఉన్నది, గుర్తుపెట్టుకోండి. రైట్, ఇప్పుడు ప్రతి జిల్లాల వారీగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఆదిలాబాద్ జిల్లా అండి. సో మనకి ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయంటే 148 పోస్టులు ఉన్నాయి. అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ అంటే 4514 మంది అప్లై చేశారు. సో ఇక్కడ ఒక్క పోస్ట్ కి గాను 31 మంది, 1:31 రేషియోలో పోటీ అనేది ఉన్నది. ఇక్కడ ఓపెన్ కేటగిరీ అండి, నేను చెప్తున్నటువంటి స్కోర్ మొత్తం కూడా ఇక్కడ ఓపెన్ కేటగిరీలోనే చెప్తున్నాను. ఓపెన్ కేటగిరీ ఓపెన్ లోనే చెప్తున్నాను. ఇక రిజర్వేషన్ల వారీగా మీరు కొంత రెండు రెండు మార్కులు తగ్గించుకోండి, పెద్ద వ్యత్యాసం అయితే ఉండదు, అంతకన్నా డిఫరెన్స్ అయితే ఉండదండి. ఓకేనా? సో ఇక చూసినట్లయితే మనకు ఓపెన్ లో 69-70 మధ్యలో కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఆదిలాబాద్. తర్వాత భద్రాద్రి కొత్తగూడెంలో 268 పోస్టులు ఉన్నాయి, 2704 మంది అప్లై చేశారు. 1:10 రేషియోలో ఇక్కడ కాంపిటీషన్ ఉంది. 71 నుంచి 72 మధ్యలో ఇక్కడ కట్ ఆఫ్ అయితే మరి ఉండబోతుంది అనమాట. అలాగే హన్మకొండ ఇక్కడ చూసినట్లయితే 72 పోస్టులు మాత్రమే ఉన్నాయి, 830 మంది అప్లై చేశారు. 1:11 రేషియోలో పోటీ ఉండనున్నది. కట్ ఆఫ్ వచ్చేసి 73-74 మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది, ఎందుకంటే తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి. సో ఆ విధంగా హైదరాబాద్ అండి, ఇక్కడ మనకు 285 పోస్టులు, అప్లై చేసిన వాళ్ళు దాదాపుగా మనకు అంత అక్యురసీ డేట్ అయితే నాకు దొరకలేదు, ఎందుకంటే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది కాబట్టి సో కొంత వేరియేషన్ అనేది ఉందన్నమాట. సో ఇక్కడైతే చూసినట్లయితే పోటీ అప్లై చేసిన వాళ్ళని పక్కన పెడితే గనక సో 69 మార్కులు ప్లస్ ఉన్న వాళ్ళైతే సేఫ్, మనకు ఓపెన్ కేటగిరీలో అయితే ఖచ్చితంగా వీళ్ళకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ జగిత్యాల అండి. జగిత్యాల చూసినట్లయితే మనకి ఇక్కడ 136 పోస్టులు ఉన్నాయి. అప్లై చేసిన వాళ్ళు 1248, 1:9 రేషియోలో పోటీ ఉంది. 70 నుంచి 71 కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంది. జనగాం డిస్టిక్ 117 పోస్టులు ఉన్నాయి. 582 మంది అప్లై చేశారు. 1:5 రేషియోలో పోటీ ఉంది. 70+ ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఉండబోతుంది. అలాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లా సో 151 పోస్టులు ఉన్నాయి. 716 మంది అప్లై చేశారు. 1:5 రేషియోలో ఇక్కడ పోటీ ఉంది. 69-70 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఉండబోతుంది. తర్వాత జోగులాంబ వచ్చేసి మనకు 72 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ 2893 మంది అప్లై చేశారు. 1:40 అండి, పోటీ ఎక్కువగా ఉంది. 74-75 ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది ఇక్కడ. అలాగే కామారెడ్డి అండి, 272 పోస్టులు ఉన్నాయి. 3560 మంది అప్లై చేశారు. 1:13 ఇక్కడ పోటీ ఉంది. 70+ ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కరీంనగర్ చూడండి, 90 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 1086 మంది అప్లై చేశారు. 1:12 రేషియోలో ఇక్కడ పోటీ ఉన్నది. 73-74 ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఖమ్మం జిల్లా చూసినట్లయితే ఎస్జిటి మనకు ఎస్జిటి ఉన్నటువంటి పోస్టులు 321 పోస్టులు ఉన్నాయి. 2938 మంది అప్లై చేశారు. ఇక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయండి. సో 1:9 ఇక్కడ పోటీ ఉన్నది. 69+ మనకైతే ఖచ్చితంగా ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తర్వాత చూసినట్లయితే ఆసిఫాబాద్ 190 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 2716 మంది అప్లై చేశారు. 1:14 అనేది ఇక్కడ మనకు పోటీ అనేది ఉందన్నమాట. 72 నుంచి 73 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మహబూబ్ నగర్ సంబంధించి 121 పోస్టులు ఉన్నాయి. 3139 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:26 అండి ఒక పోస్ట్, అంటే ఓవరాల్ గా అండి ఇది పోటీ అనేది ఓవరాల్ గా ఉంటుంది. మళ్ళా మనకు కేటగిరీ వైజ్ వచ్చేసరికి కొంచెం తక్కువ ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్క కమ్యూనిటీలో ఎక్కువ అప్లై చేసి ఉండొచ్చు, ఒక కమ్యూనిటీలో తక్కువ అప్లై చేసి ఉండొచ్చు. కానీ ఇది ఓవరాల్ గా పోటీ అని గమనించగలరు. ఇక్కడ 73-74 ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మహబూబాబాదు ఇక్కడ 263 పోస్టులు ఉన్నాయి. 2074 మంది అప్లై చేశారు. 1:8 పోటీ ఉంది. 70 నుంచి 71 మనకు ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తర్వాత మంచిర్యాల చూద్దామండి. ఇక్కడ మంచిర్యాల జిల్లా వచ్చేసి మనకు రైట్ మంచిర్యాల 165 పోస్టులు ఉన్నాయి. 2527 మంది అప్లై చేశారు. 1:15 రేషియోలో పోటీ ఉంది. 72 నుంచి 73 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ అయితే పక్కా ఉంటది. ఇక్కడ మెదక్ జిల్లాలో 136 పోస్టులు ఉన్నాయి. 2220 మంది అప్లై చేశారు. 1:16 అయితే ఇక్కడ పోటీ ఉంది. 70 71 ఆ మధ్యలో మనకు ఖచ్చితంగా ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఉంటది. మేడ్చల్ అండి, మేడ్చల్లో కేవలం 41 పోస్టులు మాత్రమే ఉన్నాయి, అప్లై చేశారు. 1:13 రేషియోలో ఇక్కడ పోటీ ఉంది. 74-75 కట్ ఆఫ్ అయితే తప్ప ఓపెన్ లో మనకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు అని గుర్తుపెట్టుకో మిత్రమా. నెక్స్ట్ చూద్దాం ములుగు జిల్లా. ములుగు జిల్లా చూసినట్లయితే 125 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 881 మంది అప్లై చేశారు. 1:7 రేషియోలో ఇక్కడ పోటీ ఉన్నది. 70+ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. నాగర్ కర్నూలు వచ్చేసి మరి 125 పోస్టులు ఉన్నాయి ఇక్కడ కూడా. సో 3225 మంది అప్లై చేశారు. 1:25 లో ఇక్కడ 1:25 రేషియోలో పోటీ ఉన్నది. 69+ అయితే ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. నల్గొండ జిల్లా 373 పోస్టులు ఉన్నాయి. 3187 మంది అప్లై చేశారు. 1:9 రేషియోలో ఇక్కడ పోటీ ఉంది. 75+ అండి, నల్గొండలో 75+ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది ఎస్జిటి వాళ్ళకి ఈసారి. అలాగే చూసినట్లయితే నారాయణపేట అండి, 137 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 2683 మంది అప్లై చేశారు. 1:20 రేషియోలో పోటీ ఉంది. 72 నుంచి 73 ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. నిర్మల్ జిల్లా చూడండి, 175 పోస్టులు ఉన్నాయి. 2379 మంది అప్లై చేశారు. 1:14 రేషియోలో ఇక్కడ పోటీ ఉన్నది. 70-71 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఉండబోతుంది. అలాగే నిజామాబాద్ అండి, నిజామాబాద్ లో 285 పోస్టులు ఉన్నాయి. పోస్టులు బాగున్నాయి. అలాగే 3204 మంది అప్లై చేశారు. 1:11 రేషియోలో ఇక్కడ పోటీ ఉంది. 70+1, 70+ అండి, 70+ are 71 maybe ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. పెద్దపల్లి జిల్లా ఓన్లీ 14 పోస్టులే ఉన్నాయి. 549 మంది అప్లై చేశారు. 1:40 ఇక్కడ పోటీ ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా ఏదంటే పెద్దపల్లి జిల్లా. 74 నుంచి 75 మరి ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తగ్గే అవకాశాలు కూడా లేవు. రాజన్న సిరిసిల్ల 64 పోస్టులు ఉన్నాయి. 1043 మంది అప్లై చేశారు. 1:16 రేషియోలో ఇక్కడ పోటీ ఉంది. 72 నుంచి 73 ఓపెన్ కట్ ఆఫ్ అయితే కాబోతుంది. రంగారెడ్డిలో చూడండి, 205 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ 3231 మంది అప్లై చేశారు. 1:16 రేషియోలో ఇక్కడ పోటీ ఉన్నది. 69+ అయితే ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. అలాగే సంగారెడ్డి అండి, సంగారెడ్డిలో 224 పోస్టులు బాగానే ఉన్నాయి. 3552 మంది అప్లై చేశారు. 1:16 రేషియోలో ఇక్కడ పోటీ ఉంది. 71+ ఓపెన్ కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సిద్దిపేట జిల్లా చూసినట్లయితే 157 పోస్టులు ఉంటే 3246 మంది అప్లై చేశారు. 1:20 రేషియోలో ఇక్కడ పోటీ ఉన్నది. 72-73 ఆ మధ్యలో కట్ ఆఫ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సూర్యాపేట జిల్లా 213 పోస్టులు ఉన్నప్పటికీ ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. 2981 మంది అప్లై చేశారు. 1:14 రేషియోలో పోటీ ఉంది. 71+ అయితే ఖచ్చితంగా ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ ఉండబోతుంది. వికారాబాద్ జిల్లా 169 పోస్టులు ఉన్నాయండి. 4680 మంది అప్లై చేశారు. 1:28 రేషియోలో పోటీ ఉంది. 70+ ఓపెన్ కట్ ఆఫ్ అయితే పక్కా ఉండబోతుంది. వనపర్తి జిల్లా 53 పోస్టులు ఉన్నాయి. పోస్టులు అయితే తక్కువగా ఉన్నాయి. 2137 మంది అప్లై చేశారు.
40 రేషియోలో ఇక్కడ పోటీ ఉన్నది. పోటీ ఎక్కువగా 75-76 ఓపెన్ కట్ ఆఫ్ అయితే కాబోతుంది అనమాట. వరంగల్ జిల్లా వచ్చేసి 169 పోస్టులు ఉన్నాయి. 174 మంది, సారీ 1074 మంది అప్లై చేశారు. ఇక్కడ 1:6 రేషియోలో పోటీ ఉంది. 74-76 మధ్యలో ఖచ్చితంగా ఈ యొక్క కట్ ఆఫ్ అయితే ఉండబోతుంది. 74 వేసుకోండి, 74+ అని వేసుకోవచ్చు. తర్వాత చూసినట్లయితే మనకు వరంగల్ చూసాం కదా, రైట్. నెక్స్ట్ యాదాద్రి భువనగిరి. యాదాద్రి భువనగిరి వచ్చేసి ఇక్కడ మనకు 135 పోస్టులు ఉన్నాయి. 743 మంది అప్లై చేశారు. 1:6 రేషియోలో పోటీ ఉంది. 72 నుంచి 73 మధ్యలో ఓపెన్ కట్ ఆఫ్ అయితే ఉండబోతుంది. మిత్రులారా, నేను ఇప్పుడు చెప్పింది ఫైనల్ కట్ ఆఫ్ అయితే కాదు, ఇది సేఫ్ మార్కులు, అంటే సేఫ్ స్కోర్ ఫర్ 1:3 అని చెప్తున్నాము. మనం చేసినటువంటి సర్వే ఆధారంగా వచ్చినటువంటి మార్కుల బేస్ చేసుకొని ప్రతి జిల్లాలో సో ఈ మార్కులు ఓపెన్ కేటగిరీలో సాధించిన వాళ్ళు ఖచ్చితంగా 1:3లోకి వెళ్ళిపోతారు. ఈ మార్కులని ఓపెన్ బేస్ చేసుకొని మీరు బీసీ మళ్ళా బీసీ కేటగిరీలో సబ్ కేటగిరీస్ ఉంటాయి, ABCDE. ఈ విధంగా మీరు 1 1 మార్క్ -1 ఏదైనా సరే ఒక మార్కు ప్లస్ లేదంటే ఒక మార్కు మైనస్ చేసుకొని తగ్గించుకొని చూసుకోండి. అదే విధంగా ఎస్సీ వాళ్ళు ఇంకా కొంత 2 మార్కులు తగ్గించుకోవచ్చు, ఎస్టీ వాళ్ళు మరో 2 మార్కులు తగ్గించుకొని ఈ యొక్క కటాఫ్ 33 జిల్లాల వారీగా మీరు చూసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. ఇక్కడ మనకు మొత్తం ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అప్లైడ్ క్యాండిడేట్స్ ఎంతమంది, ఈచ్ పోస్ట్ కి ఎంత రేషియోలో మరి పోటీ పడబోతున్నారు, సేఫ్ స్కోర్ ఎంత ఉండబోతుంది, ఇవన్నీ వివరాలు మనం క్లియర్ గా ఈ వీడియోలో తెలుసుకున్నాము. వీడియోని ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఇంకేమన్నా మీకు డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేసి అడగండి. Thank you very much.